మాట చెప్తారు. దీనికి ఆత్మ జ్ఞానోపాయాలు అని చెప్తాం మనం. శివభక్తి ప్రధాన కారణమని ఆత్మజ్ఞానోపాయాలు కావాలని చెప్తాం. దీనిలో శ్రద్ధ గురించినటువంటి ఒక కథ ఎందుకంటే మనం అనుకున్నాం కదా మనం ఆ శ్రద్ధ గురించి విద్యారణ్య స్వామి గారు వ్యాసుల వారు రాసినటువంటి ఒక కథ భాగం. కాస్త ఆడవి కూడా మరి పూర్తి వేదాంతంలో వెళ్ళిపోతే మనం అందుబాటులో కాదు కనుక ఆ శ్రద్ధ గురించి ఆ ఆచార్యుల వారు చెప్పినటువంటి ఒక కథ చెప్తాం. ఋషయ ఊచు వేద వేదాంత తత్పర్యే గురుభిర్ బ్రహ్మవాదిభిః నృణాం కృతోపదేశానాం సద్య సిద్ధిః జాయతే అని. అంటే వేద వేదాంత తత్పర్యులైనటువంటి బ్రహ్మవేత్తలైన గురువులు ఏదైనా ఉపదేశం చేస్తే ఆ ఉపదేశము వెంటనే ఫలిస్తుంది. దానికోసం ఇతరులైనటువంటి వాళ్ళ మాట కంటే తత్వజ్ఞానం తపస్యాలు వేద వేదాంత తత్పరులు అయినటువంటి వాళ్ళు చెప్పిన ఉపదేశానికి బలం పెరుగుతుంది అని. దానికి కారణం ఏంటి అంటే వారికి అత్యంత శ్రద్ధతో వాళ్ళ మాట చెప్తారు. వినేవాడికి కూడా అలాంటి శ్రద్ధ కనుక ఉంటే వారికి ఆ ఫలితాలు వెంటనే అందుబాటులోకి వస్తాయి అని. ఉదాహరణ ఏంటి? సూత ఉవాచ శ్రద్ధైవ సర్వధర్మస్య అతీవ హితకారిణి. ముందు మాట ఏంటంటే అన్ని ధర్మాలకి కూడా శ్రద్ధ అనేదే ప్రధానమైన ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. శ్రద్ధ లేకపోతే మనకి ఫలితం రాదు. గీతలో మనం విన్నాం, శ్రద్ధ ఒకటే జ్ఞానం, శ్రద్ధావంతులే జ్ఞానం పొందుతాడు. పైగా శ్రద్ధాలుకే ఉపదేశం చెయ్యాలి, శ్రద్ధ లేని వాడికి చెప్పకూడదు అని కూడా ఉంది. నిరుక్తంలో చెప్తారు. వ్యాసుడు నిరుక్త గ్రంథం రాశారు. దానిలో ఒక ఇంకా ఉంది, విద్యాపరై బ్రాహ్మణమాజగాన గోపాయమా సేవధిష్టేహమస్మి అసూయకాయ అన్నుజవే అయకాయ నమాభూయా వీర్యవతి యథాస్యాం. విద్యాభిమాని దేవత అయిన సరస్వతి వేదవేత్తల దగ్గరికి వచ్చి వాళ్ళతో చెప్తుందట, నేను నీకు గొప్ప నిధిని, ఈ విద్య అనేదే గొప్ప నిధి, సేవధి సేవధి అనే దానికి నిధి అని అర్థం. గోపాయ మా, నన్ను బాగా రక్షించు, నేను నీకు పెద్ద నిధిని, అంటే నీకు కావాల్సినవన్నీ నీతో ఇస్తాను, కానీ నన్ను ఎవరికి పడితే వాడికి అమ్మేయకు. వేద భాగవతం చదువు చదువు భాగవతం రాసి నిరాజులు కల్పిస్తానంటే సరస్వతి మాత కళ్ళలో నీళ్లు పెట్టుకుని కాకుండా నీరు అన్నట్టు పద్యాలు చెప్తూ ఉంటారు కదా. అదే రకంగా పరమాత్మ ఈ రకమైనటువంటి ఉపదేశం చేశారు. గోపాయమా సేవదిష్టేహం అస్మి అసూయకాయ అనుజవే అయకాయ అనునా బ్రూయా. అసూయాగ్రస్తులు, శ్రద్ధ లేని వారు, రుజు ప్రవర్తన లేని వారు, దుర్మార్గులైన వాళ్ళకి విద్యని చెప్పొద్దు. అలా చెబితే దీని బలం పోతుంది. అప్పుడు నీకు కూడా ఆ వీర్యము పరాక్రమము పోతాయి విద్య. ఎవరికి అందజేయాలో వాళ్ళకే చెప్పు. నా పృష్ట కస్యచిత్ బ్రూయాత్ అని ఒక ధర్మం. అడగకుండా ఎవరికి ఏం చెప్పద్దు.
అడిగితే చెప్పండి తప్ప అడగకుండా చెప్పద్దు. ఎందువల్లంటే నువ్వు చెప్పేవాడు వాళ్ళకి అక్కర్లేదు, శ్రద్ధ ఉండదు. వాడు దీన్ని ఆదర చేయడు. ఏదయ్యా ఈ కబుర్లు చెప్తాను నాకేం పని లేదనుకున్నావా? మంచి విషయం చెప్తే పని లేదా అనుకోవడం ఏంటి? అదే వాళ్ళు అడిగేది అనుకోండి, శ్రద్ధతో అడిగిన వాడికి మనం చక్కగా విషయాలు చెప్పవచ్చు అనే విషయంలో ఈ కథ మనకి ప్రమాణం. శ్రద్ధైవ సర్వకర్మస్య అతీవ హితకారణి శ్రద్ధయైవ నృణాం సిద్ధిర్జాయతే లోకయో ద్వయో. రెండు లోకాలు, ఇహలోకంలోనూ పరలోకంలోనూ కూడా శ్రద్ధ వల్లే సిద్ధి కలుగుతుంది. శ్రద్ధతోటే ఈశ్వరుడిని సేవిస్తే రాయి కూడా ఫలదాతం అవుతుంది. శ్రద్ధయా భజత పుంసః శిలాపి ఫలదాయనీయ. ఓ రాయి నాకు తెచ్చుకుని ఈ రాయిని శ్రద్ధతో నేను పరమశివుడు అనుకున్నాను అంటే వాడి ఫలితాలు వస్తాయి. ఏకలవ్యుడి కథ మనం విన్నాక ద్రోణాచార్యుడు చెప్పాడు బాబా అని చెప్పాను లేదు. వాడి శ్రద్ధతో వాడేదో బొమ్మ పెట్టుకున్నాడు, మట్టిలో బొమ్మ చేసి ఈయనే మా గురువు గారు ద్రోణాచార్యుడు వారు అనుకున్నాడు. ఆ కాన్సన్ట్రేషన్, ఆ ఏకాగ్రత, ఆ శ్రద్ధ, దానివల్ల మహాధానుష్కుడు అయిపోయాడు. అంతేకా శ్రద్ధ అంత గొప్పది అని. మూర్ఖోపి పూజితో భక్త్యా గురుర్భవతి సిద్ధిదః. వాడు అసలు ఏమి కానివాడే, కానీ మా గురువు గారు మా గురువు గారు మనందరం అంటే మనం శ్రద్ధతో వాడిని గురువుగా భావిస్తే వాడికి ఏమీ రాకపోయినా వాడి వల్ల మనకి సిద్ధి కలుగుతుంది. కారణం మన శ్రద్ధే మనకి ఉపయోగ. ఆ నమ్మకం, నమ్మకం వల్ల మూర్ఖుడు కూడా భక్తితో పూజింపబడిపోతే గురువే అవుతారు. మూకం కరోతి వాచాలం పంగుం లంకయతే గిరిమని మధ్యాహ్నం వింటూ ఉంటాడు. ఇది మూగాడు కూడా మహావాక్కు తెలవడు అవుతాడు. దీనికి ఉదాహరణ ఏంటి అంటే శ్రద్ధయా పూజితో దేవ నీచస్యాతు ఫలప్రద అశ్రద్ధయా కృత పూజ దానం యజ్ఞస్తపో వ్రతం సర్వం నిష్ఫలతాం యాంతి అని ఈ మాట. దీనికి ఉదాహరణ కథల కోసం చెప్తారు. అంచేత ఒక కథ చెప్తాను. అత్రైదం పరమాశ్చర్యమాఖ్యానం అనువర్ధ్యతే. ఒక కథ చెప్తాను మీకు అని వ్యాసుల కథ రాశారు. ఏమిటి? ఆసీత్ పాంచాల రాజస్య సింహకేతుమితి స్మృతః. పాంచాల దేశంలో ఒక రాజుగారు ఉండేవాడు. ఆయనకి సింహకేతువు అనేటువంటి ఒక కుమారుడు కలిగాట. ఆయన సర్వ గుణోపేతంగా ఉన్నాడు, క్షత్రియ ధర్మాన్ని బాగా పాటిస్తున్నాడు. అంతమంది సేవకులందరూ ఆయన్ని పూజిస్తున్నారు. చాలా మంది స్నేహితులతో, వేట సేవకులతో, సైనికులతో కలిసి ఆయన వేటాడడానికి ఒక అడవికి వెళ్ళారు. జగామ మృగయాహేతో బహుసత్వాన్వితం వనం తద్భృత్య శబరః కశ్చిత్ విచరన్ మృగయాం వనే అని ఆ వారితో ఉండేటువంటి సైనికుల్లో ఒక భృత్యుడైనటువంటి వాడు ఒకడు శబరుడు అని పేరు. ఆ శబరుడు అనేటువంటి ఒక సైనికుడు ఆ వెళుతున్నారు అడవిలో వేటల్లో. రాజుగారు గుర్రం మీద ఉన్నారు, వీళ్ళు నడుస్తున్నారు, వెళ్తున్నారు. పక్కన చూసినప్పుడు అక్కడ ఏం చేశారంటే దదర్శ జీర్ణం స్ఫుటితం పతితం దేవతాలయం, ఒక పాడుపడిపోయిన ఒక గుడి ఆ పక్కన కనపడింది.
అక్కడ ఆ గుడి అంతా పాడైపోయింది ఎప్పటిలోకి, ఆ గుడి ఆకారం కూడా లేదు, బాగా చిన్నమైనటువంటి పడిపోయినటువంటి రాళ్ళు తప్పనే కనిపిస్తాయి. తత్ర అపశ్చ భిన్న పీఠం పతితం సంధిలోపలి శివలింగం రుజుం సూక్ష్మం మూర్తం భాగ్యమివ ఆత్మనః. అక్కడ ఏదో కింద కనిపిస్తే పరుపు రాయి కనిపించింది. ఇది పెద్ద శివాలయం అయి ఉంటుంది, గతంలో చాలా వైభవంగా పూజలు జరిగి ఉండేవి, ఆలయం కాలక్రమంలో పాడైపోయింది. దీనిలో శివలింగం నాకు అదృష్టం చేత నా భాగ్యం పరిపూర్ణంగా మూర్తిభూతంగా ఉంది కనుక ఆ శివలింగం దొరికింది అని ఆ రాయి తెచ్చుకున్నట్టు ఆ శబరుడు చెప్పుకుని యశ సమాదాయ వేగేన పూర్వకర్మ ప్రచోదిత. రాజుగారు ఉన్నారు కనుక రాజకుమారుడు చూపించారు. మహారాజా నా మా అదృష్టం ఇక్కడ శివుడు దొరికాడు మనకి అని రాయి చూపించారు. వాడేంటి అని అంటే ఫస్ట్ ఏమం రుచిరం లింగం మయా ఇష్టమిహ ప్రభో, దీన్ని పూజ చేస్తానంటే మీరు అనుమతిస్తే పక్కన రాయి కనిపించి తీసుకుంటే రాజుగారికి పర్మిషన్ అడగడం ఏంటండి, జేబులో పెట్టుకోవచ్చు కదా, మనందరం చేసే పనే. కానీ ఆనాటి ధర్మాత్ములు ఏంటి అంటే వారి సేవలో మనం ఉన్నాం కనుక అక్కడ లాభం వచ్చినా నష్టం వచ్చినా ఆయనకి చెప్పి ఆయన పర్మిషన్తో తీసుకోవాలి తప్ప లేకపోతే తీసుకుంటే దొంగ. ఆయనతో వెళ్ళాం మనం, దానికి సంబంధించిన ఆస్తిపాస్తుల మీద యాజమాన్యం అంతా ఆయనకే చెందింది, మనం ఆయన కేవలం సేవకులు. దీంట్లో దొరికింది అంటే ఆయన చెప్పాలి, అంతేకాని మనం ఎలా వాళ్ళు కూడా నిధి నిక్షేపాలు ఏదైనా దొరికితే గవర్నమెంట్ మనం సప్లై చేయాలి, అది చెప్పాలి. అంతేకాని మాకు దొరికింది కదా మనం తీసేసుకుంటే కుదరదు. భూగర్భాల్లో దొరికినటువంటి ఆస్తిపాస్తులకి ప్రభుత్వమే జవాబుదారి. ఆయన చెప్పిన తర్వాత మనం తీసుకోవచ్చు, కానీ మనం నాదే మాకు దొరికింది కదా అనేయకూడదు. అంటే ఆ శివలింగం దొరికింది కాబట్టి ఆయన చెప్పారు, నేను పూజిస్తానని మీరు చెప్పండి అని. నాకు ఆ పూజా విధి ఏదో కాస్త మీరు చెప్పండి, నాకు తెలియదు, నేను శబరుడిని, మరి ఏమీ తెలియని జాతిలో పుట్టాను, నాకు తెలియదు, శివుడు దొరికాడు, దీన్ని ఎలా పూజ చేయాలో కాస్త మీరు మార్గం చెప్పండి అని రాజకుమారుడిని వేడుకున్నట్ట సైనికుడు. అస్య పూజా విధం బ్రూహి తథా దేవో మహేశ్వర అమంత్రజ్ఞైశ్చ మంత్రజ్ఞై ప్రీతో భవతి పూజితః. నీకు మంత్రాలు రావు కదా, శివుణ్ణి పూజించడానికి మంత్రాలే అక్కర్లేదండి. మంత్రాలు వచ్చిన వాళ్ళు మంత్రాలతో పూజిస్తారు, మంత్రాలు రాని వాళ్ళు శివ శివ అనుకుంటారు. వేదంలోనే మన భాగాలు ఉన్నాయి. వైదిక మంత్రాలతో పూజ చేసేవాళ్ళు వేద మంత్రాలతో చేయాలి, పౌరాణిక మంత్రాలతో పూజ చేసేవాళ్ళు పౌరాణిక మంత్రాలతో చేయాలి. శివపంచాక్షరికి జపం చేయాలి అంటే ఉపనయనం చేసిన వాళ్ళు చక్కగా పూర్వంలో వేద మంత్రాల్లో ఉన్నట్టుగా చేయాలి. మరి స్త్రీలు ఉదయంలో చేయాలి అంటే ఈ నమశబ్దం చివరిలో పెట్టాలి, మొదట్లో పెట్టకూడదు. శివాయ నమః అని అనాలి. ప్రణవం అక్కర్లేదు, నమశబ్దం ముందు ఉండకూడదు, తర్వాత ఉండాలి. ఆ ఆనుకూల్ని మానిస్తే అది వేదం కాదు, కానీ అర్థం ఒకటే.
నమోత్త మంత్రాలతో స్త్రీలందరూ సేవించాలి అనేటువంటిది శాస్త్రం చెబుతుంది. అదే కాకుండా మామూలుగా వేదం ఒకటి చెప్పారు మోసోమా ఏ చరిత్ర ఏ చాన మనం అనేస్తాం, అక్కడ నమశివాయ అని ఉంటుంది. అది ఆ మంత్రాలకు అధికారం ఉన్న వాళ్ళు ఆ వారి గురువుతో చెప్తారు. అది లేని వాళ్ళు అమృతలైతే దాన్ని తలకిందులు చేసి శివాయ నమః అంటారు. ఇలాంటి మాటలు ఉన్నాయి. అలాగే ఈయన అడిగింది ఏంటి అంటే అహం ప్రజ్ఞైశ్చ అహం ప్రజ్ఞై ప్రీతో భవతి పూజిత ఇది తేన నిషాదేన పుష్ప పార్థివనందన. ఇంతవరకు ఆయన తాలూకు నిజాయితీ చెప్పాడు. మీరు రాజుగారు కదా, ఏమైనా గర్వం, నేను రాజుని, నేను ప్రభువుని, బాగా ధనవంతుణ్ణి, నాకు ఈయన సేవకుడు అని ఓ వేళాకోళంగా భావించి ఆయన కొన్ని మాటలు చెప్పాడు. ఆయన అడిగాడు కనుక చెప్తాను, వీడు ఏం చేస్తాడో చూద్దాం. వాడు ఏం చెప్పాడు? ప్రత్యువాచ ప్రహస్య ఏనం పరిహాస విచక్షణ. అది వేళాకోళంగా తీసుకున్నాడు. తీసుకుని పరిహాసంతో చెప్పిన మాట ఏంటంటే, నువ్వు సంకల్పంతో అభిషేకం చేయగలబ్బాయి, కొత్తగా నీళ్లు తీసుకురావాలి, ఒక చోట కూర్చోబెట్టాలి, ఆ లింగాన్ని దానిలో మనిషి చోట్లో కూర్చోబెట్టి దాని మీద నీళ్లతో శివసేవ అభిషేకం చేయాలి. నీకు వస్తే శుభై గంధ అక్షతై ద్రవై వన్యై పత్రైశ్చ కుసుమై ధూపై దీపైశ్చ పూజయే. ఇంతవరకు బాగానే ఉంది. ఆ అడవిలో దొరికినటువంటి ఆకులు, ఆవులు, పువ్వులు, కాయలు, పళ్ళు వీటితోటి స్వామిని సేవించుకోవాలి. తర్వాత ఈయన కొత్తగా చెప్పిన పరిహాసం ఏంటంటే చితాభస్మోపహారంతో ప్రథమం పరికల్పయే. ఏదైనా ఒక ప్రాణిని అగ్నికి ఆహుతిచ్చి దాని చితాభస్మంతో మీరు అభిషేకం చేయాలి, ఇది అప్పుడు శివుడు సంతోషిస్తాడు అని చెప్పాడు రాజకుమారుడు. అంటే వీడి పాపం వీడి ఎంత శ్రద్ధ, అలాగేనండి అన్నాడు. ఇంటికి వెళ్ళాడు. ఏదైనా ఒక వేటాడటానికి ఏదైనా ఒక జంతువు దొరికితే ఆ జంతువుని అగ్నిలో కాల్చి దాన్ని భస్మం చేసి ఆ భస్మంతో శివుడికి అభిషేకం చేసి ధూపదీపాలు పెట్టి శ్రద్ధాశక్తితో పూజ చేస్తున్నాడు. కొంతకాలం చితాభస్మోపహారేణ సత్యస్తుష్టి శంకర రాజుగారు చెప్పారు కనుక దాని మీద గట్టిగా నమ్మకం పడిపోయింది, శ్రద్ధ. ఈ చితాభస్మ అభిషేకం లేకపోతే శివ పూజ పూర్తి కాలేదు అన్నంత శ్రద్ధ పడిపోయింది మనసులో. ఇది చూశారు. తతః భవనం ప్రాప్య లింగమూర్త్యం మహేశ్వరం ప్రత్యహం పూజయామాస. ఇంటికి వచ్చాడు. వాడు ఏదో ఒక చేత అలాగలాగా కొన్ని చోట్ల దేవుణ్ణి పెట్టుకున్నాడు. రోజు చితాభస్మంతో పూజ చేస్తున్నాడు దొరికినంత కాలం. ఒకరోజు ఈ మహేశ్వరుడు చేస్తూ ఉంటే ఎక్కడ ఏదీ దొరకలేదు. ఏకదా శివపూజాది ప్రవృత్త శబరోత్త నా దగ్గర చితాభస్మ పాత్రే పూజిత మను అభి. ఎక్కడ చితాభస్మం దొరకలేదు. వాడు ఏ ప్రాణి దొరకలేదు, ఎక్కడ భస్మం ఉందంటే భస్మం దొరకలేదు. ఇవాళ శివుణ్ణి ఎలా పూజ చేయాలి అనేది మనసులో ఆందోళన వచ్చింది. ఇవాళ మా మా దేవుడికి అభిషేకం లేదు, ఎలాగా ఇవాళ నా జీవితం వృధా అయిపోతుందేమో అన్నంత ఆవేదనతో ఇంటికి వచ్చి భార్య అడిగేస్తా. పత్నీం స్వాం శబరో వాక్యమబ్రవీ నలధర్మే శివాభస్మ కిం కరోతి వద కిం కరోమి వదప్రియే.
ఇల్లు అల్లిని కార్యేషు మంత్రి అని కదా ఉంది. భార్య సలహా చెప్పడంలో నెంబర్ వన్. సలహా అడగాలి అంటే భార్యాభర్తలు ఒకరినొకరు ఆలోచించుకుని ఏం చేయాలి అడగాలి. భర్తకి సందేహం వచ్చినప్పుడు భార్యతో సమాలోచన చేసి భార్యను అడగాలి. అడిగితే అడిగే ఆయన ఇంటికి వచ్చి ఏమంటావు, ఏం చేయమంటావు, ఇవాళ సీతాభస్మం ఏమీ దొరకలేదు, ఎలా చేయాలి? పూజ లేక మానేద్దామంటే పూజాంగన క్షణమపి నాహం జీవితం ఉత్సహే. పూజ లేకపోతే ఒక్క క్షణం కూడా నేను బతకలేను, పూజ లేనిది కుదరదు, పూజ చేసి తీరాల్సిందే. ఉపాయం ఏమీ కనపట్టలేదు. ఇంత వ్యాకులం చెందేటటువంటి ఆ భర్తను చూసి ఆ మహాతల్లి పతివ్రత శిరోమణి చెయ్యతు దండం పెట్ట ఆవిడ అంది, మన ఇంటికి తెప్పెట్టేద్దాం, దానిలో నేను ప్రవేశిస్తా, నా శరీరం దాన్ని చితాభస్మతో మీ శివాభిషేకం చేసుకోండి అని. ఎంత గొప్ప మాట ఇది. ఇదమేవ గృహం దగ్ధ్వా బహుకాలోపబృంహితం అహం అగ్నిం ప్రవేశ్యామి చితాభస్మ ప్రలేప్తతః. మన ఇంటికి నిప్పు పెడదాం, ఆ నిప్పులో నేను ఆహుతి అయిపోతాను, నా చితాభస్మంతో మీరు శివ పూజ చేసుకోండి. భోగవస్త్రమిమం దేహం కథం దగ్ధుమిహేచ్చతే అంటే అంటే అలా కాదు, మనకి అనుభవాల కోసం కదా శరీరం భగవంతుడు ఇచ్చాడు, ఇప్పుడు అనాంశంగా ప్రాణత్యాగం చేసి కాలిపోతానంటున్నావు, ఎలా కుదురుతుంది అంటే ఏకావదేవ సాఫల్యం జీవితస్య జన్మనః పరార్థే యశ్చజేత్ ప్రాణాన్ శివార్థే కృపత స్వయం. ఆవిడ ఎంత జ్ఞానం అసలు. శరీరానికి సార్థక్యం ఏమిటి అంటే ఇతరులకు ఉపకారం చేయడం. పరోపకారం కోసమైనా ఎన్ని పురాణాలు చెప్పినా పరోపకారం పరమ పుణ్యం అని చెప్తారు. ఇతరులకు ఉపకారం చేయడం కోసమే ఈ శరీరం ఉంది, ఇతరులకు ఉపకారం చేయడమే గొప్ప ఫలం. అలాంటిది శివుడికి ఉపకారం చేయడం కోసం శరీరం త్యాగం అంటే ఎంతకంటే కావాల్సింది ఏంటంటే నాకు జీవితం కేవలం సామాన్యుడైనటువంటి పర ఇతర మనిషి కోసం మనం ఉపకారం చేస్తేనే గొప్ప పుణ్యం అంటున్నారే, పరమశివుడికి అభిషేకం కోసం నా శరీరం ఉపయోగపడితే అందుకంటే నాకు కావాల్సింది ఏంటి? కిమార్థే విభూత స్వయం కిం తత్వం తపోభోగం కిం వా తత్వం మయా పుర. నేను ఎంత పూర్వం పుణ్యం చేశానో, ఎన్ని దానాలు చేశానో, ఎన్ని తపస్సులు చేశానో, నాకు ఈ శరీరం శివార్పణ అవుతోంది అని సంతోషించింది కదా. కిం వా శంభోగ పూర్వజన్మ సుజాంతరే అని అని చెప్పిన తర్వాత స్థిరమైన మతితోటి ఆవిడ అగ్నిహోత్రం ఇంటికి అంటించింది. ఆవిడ దానిలో ప్రవేశించింది. చేసిన తర్వాత విచిత్రం ఏంటంటే సా భక్తానం అనుజ్ఞాప్య స్నాత్వా శుచిర అలంకృత గృహం ఆరీప్య తమ వన్యం భక్త్యా చక్రే ప్రదక్షిణం అని చెప్పారు. ఈయనన్నాడు, నేను పరిపూర్ణంగా అగ్ని ప్రవేశం చేస్తాను అని అనేసరికి దానిలో లోపలికి వెళ్ళేసరికి నాకు ఏ రకమైనటువంటి కోరికలు లేవు. చిట్టు చివరిగా ప్రార్థన ఉందిగా అని చెప్తారు చూడండి. వాచ్యామి నాహమపి సర్వధనాధిపత్యం నా స్వర్గభూమిం అచలాన్న పదం విధాతు భూయోపమానేది జన్మని జన్మని శ్యాం స్వపాదపంకజ లసనం మకరంగ భృంగి. నాకు ఎన్ని జన్మలు వచ్చినా పర్వాలేదు, నాకు జన్మలు ఇస్తే నేను అడగను, వందల కొద్ది జన్మలు ఇస్తా పర్వాలే, కానీ ప్రతి జన్మలోనూ నాకు శివభక్తే ఉండాలి, శివుడి మీద భక్తి మాత్రం చెల్లిపోకూడదు. మాయానమే విషదు చిత్తం అబోధ హేతు, అజ్ఞానానికి కారణమైన మాయ నన్ను ఆవరించకూడదు, నాకు ఎప్పుడూ శివభక్తే ఉండాలి అనేటువంటి కోరిక కోరి దానిలో శరీరం ప్రవేశించింది. వచ్చిన తర్వాత ఈ పాపం బాధపడ్డాడు, చూశాడు, చూసి ఆ దానిలోకి అగ్ని తీసుకుందాం అనుకున్నాడు. తీసుకున్న అనేసరికి వెనక్కి చూసేసరికి ఆవిడ అక్కడే ఉంది. ఆవిడ చేతిలో భస్మం తీసుకుంది, ఆవిడ అక్కడే ఉంది. ఇల్లు ఇల్లు ఇలాగే ఉంది, శరీరం ఆవిడ పోలే, ఇల్లు కాలిపోలేదు. ఏమి తీసేది రాజాకృష్ణేనా అని చెప్పిన తర్వాత దగ్ధం నా భవనం, ఇలాంటి భవనం దగ్ధం కాలేదు, నువ్వెలా వచ్చావు? భస్మపుటం నా ఎదురు కళ్ళ ముందే కనిపించావు కదా, మళ్ళీ బతికి ఎలా వచ్చావు అని అడిగితే అది చెప్తే సుషుప్తేవ క్షణార్థేన ప్రబుద్ధాస్తి పునః క్షణాత్. నేను ఒకసారి ఇలా పెట్టానండి, కళ్ళు మూసుకున్నాను, ఇలా కాలిపోయాను అనుకున్నాను, మళ్ళీ కాసేపు లేచాను, నిద్రలో లేచినట్టుగా నేను ఉన్న పూర్వంగా ఉన్నట్టుగానే వచ్చేసాను తప్ప నాకు ఏమాత్రం ఒంటికి వేడి సెగ కూడా తగలేదు, నాకు అగ్ని ఏమాత్రం చేయలేదు, నా ఇల్లు కాలలేదు, నా శ్రద్ధ అంత గొప్పది అని ఈయన చక్కగా పుస్తకం అడుగు చేశాడు. ఈ అంటే ఈ అదర్థమే అదర్థ దివసస్థితం. ఇప్పుడు దేవతల ప్రసాదం చేసుకున్నారు. ఏవం పరస్పరం ప్రేమణ దంపత్యోర్ భాషమానయో రాజురాశి తయోరగ్రే విమానం దివ్యం అంకుశం. ఈ లోపు మాట్లాడుతున్నారు మొదలు పెళ్ళాం. ఒక విమానం వచ్చింది, దాంట్లో నలుగురు శివభక్తులు వచ్చారు, దిగారు, రండి పరమశివుడు మిమ్మల్ని పిలిచారు, ఈ విమానం ఎక్కండి అని. ఆ భార్యాభర్తలు శబరి శబరుడు వారి ఇద్దరిని ఆ విమానం ఎక్కించుకుని తయో నిషాద దంపత్యో తక్షణాదేవత ప్రభు శివదూత కరస్పరిసాదు ప్రస్తారోప్యమవాహ. వాళ్ళు చేతి ఎక్కించి విమానం ఎక్కిస్తున్నారు. ఎక్కించేసరికి వీళ్లకు ఉండేటువంటి ఆ నిషాద వేషం, కిరాత వేషం అదంతా పోయి శివదూతల యొక్క రూపం, శివకింకరుల యొక్క రూపం వచ్చేసింది. వీళ్ళందరూ శివదూతల స్వరూపాన్ని సారూప్యముక్తి అనమాట. సారూప్యముక్తిని ప్రసాదించారు. ఇంకా అక్కడ రాస్తారు విద్యార్థులు, కిం జన్మనా సకలజనోత్తమేన కిం విద్యయా సకల శాస్త్ర విచారరత్యా. ఎందుకు మనం గొప్ప జన్మ ఎత్తాం, గొప్ప పొలంలో పుట్టాం, బాగా చదువుకున్నాం, ఏం విషయం? వాళ్ళు ఏ జన్మలో ఎక్కితే వాళ్ళకి అంత శ్రద్ధ ఉంది, ఆ శ్రద్ధ వల్ల బ్రహ్మజ్ఞాన గ్రహం పొందారు. వాళ్ళు శివలోకాల్లో హాయిగా శివదత్తులు విమానంలో తీసుకెళ్లి చేశారు. అంటే శ్రద్ధ గొప్పది తప్ప నేను ఉత్తమ కులంలో పుట్టాను, నేను బాగా చదువుకున్నాను, నేను అందంగా ఉన్నాను, నేను బలంగా ఉన్నాను, ఈ అహంకారాలు ఎందుకు పనిచేయవు? యస్యాస్తి చేతసి సదా పరమేశ భక్తి కోన్యస్తత త్రిభువనే పురుషోస్తి ధన్యః. పరమేశ్వరుడు యొక్క భక్తి అనేటువంటిది ఎవరిలో శ్రద్ధ నిజంగా ఉంటుందో వాటికంటే ధన్యుడు ప్రపంచంలో మరొకరు లేరు అనేది ఈ కథలో చెప్పారు.
అంచేత ఈ కథ మనం దృష్టిలో పెట్టుకుంటే మనం వీలైనంత వరకు ఆ శ్రద్ధని కాపాడుకోవడానికి ప్రయత్నం చేయాలి. అంత బలిష్టమైన శ్రద్ధ నిప్పులు దూకేంది అంటే మనం కాకపోవచ్చు, కానీ శివభక్తితో శివ పూజ చేసే సమయంలోనైనా కాస్త శ్రద్ధగా మనసు ఏకాగ్రంగా పెట్టుకుని ఆ పరమశివుడు మనల్ని అనుగ్రహిస్తాడు అనే నమ్మకంలో శివభక్తిలో మనం చేస్తే అది మనకి చాలా శ్రేయస్కరమైనటువంటి విషయం. ఇక ఆఖరికి వేదాంత విచారంతో ముగించాలి. ఇంక మనకి ఆ టైం ప్రకారం ఐదు నిమిషాలు ఉంది.
చాలా చాలా మీరు ఉంటారు, టైం టైం కూడా లేదు కదా.
అంచేత అంచేత ఉపనిషత్ విచారాలన్నీ చివరిలో చెప్తారండి. అది బ్రహ్మగీత అని పేరుతో ఉంది దీంట్లో. మనం సమయం దృష్టిలోనే పెట్టుకుంటాను, కానీ చెప్పాల్సిన మాట నాలుగు మాటలు చెప్పేసి ముగించేద్దాం. బ్రహ్మగీత, సూతగీత అని చివరి అధ్యాయాలు ఈ సూ ఈ సూత సంహితలో చివరి అధ్యాయాల్లో బ్రహ్మగీత అని ఒకటి, సూతగీత అని ఒకటి రెండు అధ్యాయాలు ఉన్నాయి. ఆ